Thank you very much. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు మనస పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఆ తర్వాత నా తల్లిదండ్రుల సమానులైన నా అన్నయ్యలు, వదినలు, వారికి కూడా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మా తమ్ముళ్ళు, తమ్ముళ్ళ భార్యలు అందరికీ శుభాభినందనలు. అన్నయ్య కొడుకులకు, పిల్లలకు, మనవలకు, మనవరాళ్ళకు అందరికీ కూడా శుభాభినందనలు.
ఇంజనీర్లు పుష్కలంగా ఉన్నాయని నాకు ఉన్న ఈ 3-4 నెలల సహచరం అర్థమైంది. అందరూ అలసిపోయినారు, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రవీందర్ రెడ్డి గారి రిటైర్డ్ లైఫ్ బాగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ఆయన ప్రొఫెషన్లో కూడా సక్సెస్ఫుల్ ఉన్నారు. మరియు కుటుంబంలో కూడా ఒక మంచి తండ్రిగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి అన్నగా, తమ్ముడిగా ఉన్నాడని ఈ షార్ట్ సమయంలో అర్థమైంది. వారికి భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి సమాజంలో ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండి సమాజానికి సేవ చేసే శక్తిని ప్రసాదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. Thank you sir. ఇంజనీర్లు పుష్కలంగా ఉన్నాయని నాకు ఉన్న ఈ 3-4 నెలల సహచరం అర్థమైంది. అందరూ అలసిపోయినారు, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రవీందర్ రెడ్డి గారి రిటైర్డ్ లైఫ్ బాగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ఆయన ప్రొఫెషన్లో కూడా సక్సెస్ఫుల్ ఉన్నారు. మరియు కుటుంబంలో కూడా ఒక మంచి తండ్రిగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి అన్నగా, తమ్ముడిగా ఉన్నాడని ఈ షార్ట్ సమయంలో అర్థమైంది. వారికి భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి సమాజంలో ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండి సమాజానికి సేవ చేసే శక్తిని ప్రసాదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. Thank you sir.
English. I've been studying since the start out of the South, so not that fluent in Telugu. So at this juncture, a lot has been about my father.
I am aware of the work that has been done by him, and I would just say that what an outstanding job and what a marvelous and it's a superhuman effort which he has done on the professional front. Hearing so many good things about him today, it is just a testimony to all the hard work and the
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.